జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
అక్టోబర్ మాసమైనటువంటి పదవ నెలలో ఒకటవ తారీఖు మంగళవారము చతుర్దశి నుండి మొదలుకొని పదిహేనవ తారీఖు మంగళవారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో మకర రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ పదిహేను రోజుల యొక్క అర్ధమాస ఫలితాలు ఈ రాశి కలిగిన వారికి ఎటువంటి ఫలిత ప్రభావాన్ని చూపిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తా. ఈ అర్ధమాస కాలం ముందు ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులకి ముఖ్యంగా ఆర్థికంగా, ఆదాయంగా, అంటే ఒక మనిషి ఒక సమయకాలం ముందు ప్రశాంతంగా జీవించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్థిక పరిస్థితి స్థితిగతులు బాగుండాలి. ఎప్పుడైతే ఆర్థిక స్థితిగతులు డౌన్ అయినా, మన ఆర్థిక పరిస్థితులు మన చేతుల్లో లేకుండా ఇబ్బందులు పడుతున్నా, ఆ మనిషి యొక్క ప్రభావం, ఆ పరిస్థితి ప్రభావం అన్ని కోణాల మీద పడుతుంది. కాబట్టి ఈ ఆర్థిక పరిస్థితులు ఏదైతే ఉన్నాయో, కొన్ని రుణబాధలు, కాస్త చేతికి అందాల్సినటువంటి డబ్బు, కొన్ని చేయవలసినటువంటి పరిస్థితులు, కొంతవరకు సమాజంలో గౌరవ మర్యాదలకు సంబంధించిన వ్యవహారాలు, ఈ స్థితిగతుల వరకు మాత్రము ఈ మకర రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో అంత హీనమైనటువంటి పరిస్థితి ఉండదు. అలాగని అనుకున్న దానికంటే హై పొజిషన్ కలిగినటువంటి పరిస్థితి ఉండదు. కొంత నార్మల్గా, అంటే ఒకరి దగ్గర చేజాపే పరిస్థితి ఉండదు. అలాగని ఈరు ఎదుటి వారికి ఇచ్చే పరిస్థితి ఉండదు. కొంతవరకు నార్మల్ ఆదాయం కానీ, ఖర్చులు కానీ, సంపాదించేది కానీ కాస్త కొంత త్రుటిలో ప్రశాంతతమైనటువంటి వాతావరణంతో కొద్దిగా ఒక తులసివనమైనటువంటి మాదిరిగా కాస్త ప్రశాంతమైనటువంటి పరిస్థితులు కొంతవరకు అనుకూలంగానే సమానంగానే సడలింపుకుంటూ ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితులు మాత్రము ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులకి సమయకాలంలో ఉంటుందని చెప్పవచ్చు. కొద్దిగా మిమ్మల్ని హేళన చేసిన వారు మీ గురించి కొంత విలువ తెలుసుకొని నమస్కరించే పరిస్థితి, కాస్త మీరు సుఖపడేటటువంటి యోగము, కొంత ప్రశాంతతమైనటువంటి పరిస్థితులు కొద్దిగా తక్కువ. అంటే శ్రమించాలి, కష్టపడాలి, కష్టపడినటువంటి వాటికి కొంత అనుకూలతమైనటువంటి ఫలితాలు, శ్రమ తగ్గటువంటి ఫలితాలతో కొంతవరకు నార్మల్గా నడిచేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఏమిటంటే, మీరు కొన్ని విషయాలలో ఇబ్బంది కలిగించగలిగినటువంటి సంఘటనలు ఈ సమయకాలంలో జరిగే ఏమిటంటే, మీ కడుపున పుట్టినటువంటి పిల్లల వలన కానీ, మీరు మీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల వలన మీకు కొన్ని లేనిపోయినటువంటి అప్రతిష్ట పడేటటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. లేదు కొంతమంది వివాహేతర సంబంధాల వలన, వ్యక్తిగత పర్సనల్ విషయాల్లో ఉన్నటువంటి కొన్ని స్నేహాల వలన ఏదైతే కొన్ని ఇల్లీగల్ సంబంధించినటువంటి స్నేహ ప్రభావాలు ఉంటాయో ఈ తరహా వాటి వలన కూడా మీకు నలుగురిలో నవ్వులు పాలయ్యేవి, పది మందిలో కాస్త ఇబ్బంది కలిగించి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో కూడా తలెత్తుకొని ప్రశాంతంగా తిరగలేనటువంటి పరిస్థితులు రావచ్చు. కాబట్టి ఈ వ్యవహారాల విషయాలలో మాత్రము కాస్త జాగ్రత్తగా ఉండటము, అప్రమత్తంగా ఉండటము, ఏదైనా మన పరిస్థితికి తగ్గట్టుగా, ఉన్న హోదా తగ్గట్టుగా, కుటుంబంలో ఉన్నటువంటి బాధ్యత తగ్గట్టుగా ఎలా జీవించాలని తెలుసుకొని ఈ సమయకాలం యందు కాస్త ప్రతి విషయంలో వెనక తిరిగి చూస్తూ, ఆలోచిస్తూ, మాట్లాడుతూ ముందుకు వెళ్ళటము చాలా ప్రథమం. అలాగే ఆర్థిక పరిస్థితులతో పాటు కుటుంబంలో పరువు ప్రఖ్యాతలకు సంబంధించిన అంశంతో పాటు వ్యాపారము, ఉద్యోగము, ఆదాయంలో మీ మీ బతుకు తెరువులో కాస్త మీరు నిలకడపడాలనుకున్నటువంటి అంశాలు ఏదైతే వ్యాపార రంగంలో డెవలప్ అవ్వాలనుకున్నటువంటి విషయాలు ఈ సమయకాలంలో అధిగమించి ప్రయాసపడటము అంత పెద్ద ఫలితంగా ఉండదు. కాబట్టి నూతనంగా పెట్టుబడులు కానీ, ఏదైనా వ్యాపార రంగంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం కానీ, అతివేగంగా స్పీడ్గా ముందుకెళ్లాలన్న ఆలోచనలు కానీ మానుకోవటం మంచిది. ఉద్యోగాల దగ్గర కూడా ప్రజెంట్ చేస్తున్నటువంటి దాంట్లో మీరు వేరే దాంట్లో వెళ్ళాలి, గవర్నమెంట్ పరంగా వేరే ప్రాంతం వెళ్ళాలి అనేటువంటి నిర్ణయాలు ఉండొచ్చు, వాటికి సంబంధించిన ప్రయత్నాలు చేయొచ్చు. కానీ వేరే వాటి వైపు మాత్రం మారటం అంత మీకు ఇప్పుడు మంచిది కాదు. కాబట్టి ప్రస్తుతం ఉన్న ప్రాంతం మీద ఉన్న దాని మీద నిలకడై నడవటం మంచిది తప్ప రెండు పడవల మీద కాలేసేటటువంటి ప్రయత్నాలు మాత్రం చేయమాకండి, అది అంత మీకు కరెక్ట్గా అనుకూలించదు. అలాగే ఇంట్లో శుభ కార్యక్రమాలు పిల్లలకు సంబంధించి కొన్ని కుటుంబంలో ఉన్న వ్యక్తుల మధ్య కొన్ని శుభప్రదమైనటువంటి అంశాలు మాత్రం తప్పకుండా జరుగుతాయి. అది పెళ్ళిళ్ళు కావచ్చు, కుటుంబంలో సంతానానికి సంబంధించి కావచ్చు, డెలివరీస్ కావచ్చు, సో సంతానం శుభవార్త నెల తప్పటం, ఇటువంటి సంబంధించి శుభవార్తలు వినటం కానీ, పిల్లలు చేతికి రావడం వలన కానీ, ఈ తరహా సంబంధించి కొన్ని శుభప్రదమైన శుభ కార్యక్రమాలు ముడిపడటము, వివాహాలు ముడిపడటం, ఈ తరహా శుభ కార్యక్రమాలు మాత్రము ఖచ్చితంగా ఏదో ఒక శుభయోగము కుటుంబంలో మాత్రం తప్పకుండా జరుగుతుంది. సంతాన ప్రాప్తి కూడా తప్పకుండా ఈ సమయకాలంలో జరుగుతుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి భార్యాభర్తల మధ్య ఉన్న కొంత విభేదాలు మాత్రం దూరం అవుతాయి. ఒకరి మధ్య ఒకరికి కొద్దిగా ప్రేమాభిమానాలు ఏర్పడటము, గతంతో పోలిస్తే ఇప్పుడు మనస్పర్ధలు తొలగిపోయి ఒకరికి మధ్య ఒకరికి ప్రేమాభిమానం ప్రేమ అభిమానంతో పాటు కుటుంబంలో ఉన్నటువంటి ఏదైతే కొన్ని బాధ్యతలు తీసుకోవాల్సినటువంటి కొంత బాధ్యత ఏదైతే ఉంటుందో అది తెలుసుకునే పరిస్థితులు జరుగుతాయి. అలాగే దూరదేశాలకు వెళ్ళాలనేటువంటి విదేశీ ప్రయాణాలు, కోర్టు కేసులు, చదువుకు సంబంధించిన కొన్ని పెండింగ్ పడినటువంటి వ్యవహారాలు, కుటుంబంలో గత కొంతకాలంగా ఏదైతే సతాయిస్తున్నటువంటి వ్యవహారాలు ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మీకు కాస్త ఊపిరి మిసిలే విధంగా అనుకూలంగా మారతాయి. అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది శత్రువుల యొక్క ప్రభావము స్త్రీలకు కానీ పురుషులకు కానీ, అలాగే మీ మీద నరదృష్టి ప్రయత్నం వలన కొంత ఎఫెక్ట్ ఇబ్బంది పడి దాని వలన కొన్ని సమస్యలు ఇబ్బందులు ఎదురవటము, ఈ తరహా ప్రభావాలు జరుగుతాయి. కాబట్టి కొంత నరదృష్టికి, అలాగే ఏదైతే మీకు కొంత స్నేహాల్లో బంధుమిత్రుల్లో ఉన్నారో అటువంటి వారితో కూడా కొన్ని జాగ్రత్తగా ఆచితూచి నడుచుకోవటం మంచిది. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము ఈ నెల రెండవ తారీఖు అమావాస్య నుండి ఐదవ తారీఖు వరకు మాత్రము పడమర ప్రయాణాలని వీలైనంత వరకు మీరు వాయిదా వేయటం మంచిది. అలాగే ఏదైనా బతుకు తెరువుకు సంబంధించి ఉన్న ప్రాంతం నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళే కార్యక్రమాలు కూడా వాయిదా వేసుకోండి. అదే మాదిరిగా ఇంట్లో యజమాని తప్పకుండా ఇంటి తులసి కోటలో దీపం పెట్టడం కానీ, ఇంట్లో పూజా మందిరంలో సాయంత్రం వేళ కానీ ఉదయకాలంలో కానీ దీపం వెలిగించడం చేయండి. తప్పకుండా అన్నదానము, దైవారాధనము, దైవయాత్రలు ఈ రానున్నటువంటి అమ్మవారి మాసకాలంలో దేవీ నవరాత్రుల సమయంలో మీరు ఏదైతే కొన్ని భగవంతుడు చెల్లించాల్సిన మొక్కుబడులు ఉన్నాయో వాటిని పూర్తి చేయండి. తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.